Audio Jungle.
Welcome to TJ9 news. Andhra Pradesh రాష్ట్రంలో డీఎస్పీల ప్రమోషన్ల విషయంలో ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రమోషన్లపై ఇచ్చిన ఆదేశాలు రీ రివ్యూ చేయాలని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. 1995 బ్యాచ్ సిఐలకు ప్రమోషన్ ఇవ్వకుండా 1996 బ్యాచ్కి ప్రమోషన్లు ఇచ్చింది గత ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వ ఆదేశాలపై హైకోర్టును ఆశ్రయించారు 1995 బ్యాచ్ అధికారులు. నిబంధనలు, సర్వీస్ రూల్స్కు విరుద్ధంగా ప్రమోషన్లు ఇచ్చారంటూ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు కొందరు 1995 బ్యాచ్కు చెందిన అధికారులు. దీనిపై విచారణ జరిపిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రమోషన్లను రీ రివ్యూ చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యవస్థలన్నింటిలో కూడా బలమైన వ్యవస్థ పోలీస్ శాఖ. పోలీస్ శాఖ కూడా అణిసివేత గురవుతుందని మాకు ఈ మధ్యనే తెలిసింది. ఏ విధంగా అంటే 1995 బ్యాచ్కి చెందిన వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరూ కూడా ఎస్ఐలుగా ఉద్యోగాలు చేరిన 1995 బ్యాచ్ ఇవాళ తెలంగాణలో అయితే వాళ్ళ డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు కూడా అయిపోయారండి. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే 4 జోన్లు ఉంటాయండి. కర్నూలు, గుంటూరు, ఏలూరు, విశాఖ జోన్లు. ఈ 4 జోన్లలో కూడా దాదాపుగా 1995 బ్యాచ్ 2010లో వీళ్ళందరూ సిఐలుగా పదోన్నతి పొందారు 15 సంవత్సరాల తర్వాత. కానీ ఈ రోజు వరకు కూడా మిగిలిన వాళ్ళు రాయలసీమ జోన్. రాయలసీమ జోన్ ఎలా ఉంటుందంటే, రాయలసీమ జోన్ అంటే ఆంధ్రప్రదేశ్ని ఏలే ముఖ్యమంత్రులు ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి కానీ, ఏ రెడ్లైనా సరే అక్కడ ఉండి టీడీపీ వచ్చినా వైసీపీ వచ్చినా వీళ్ళందరూ కూడా రాయలసీమ జోన్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి వాళ్ళు ఆ ఏరియాలో ఉన్న పోలీసులకి న్యాయం జరిగిందండి. వడ్డించేవాడు మనవడు ఉంటే కండ కూర్చున్న న్యాయం జరుగుతుంది అనేది కూడా పోలీస్ వ్యవస్థలో కూడా ఖచ్చితంగా జరిగింది. 95, 96 బ్యాచ్కి చెందిన రాయలసీమ జోన్లో అప్పుడు ఉన్న ఎస్ఐలు డిఎస్పీలుగా పదోన్నతి పొందారు. ఎప్పుడండి ఇది? 2020 సంవత్సరంలోనే. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. రాయలసీమ చెందిన బుగ్గనరెడ్డి, సజ్జనరెడ్డి, అలాగే మన పెద్దిరెడ్డి, ఈ ముగ్గురు ప్లస్ ముఖ్యమంత్రి, ఈ నలుగురు కలిసి ఆంధ్రప్రదేశ్ డీజీపీగా గౌతమ్ సవాంగ్ గారు ఉండేవారు. అప్పుడు ఈ గౌతమ్ సవాంగ్ గారు ఉండేటప్పుడు రాయలసీమ జోన్లో ఉన్న సిఐలు డిఎస్పీలుగా పదోన్నతులు పొందారు. అప్పుడు ఈ 3 జోన్లు గుంటూరు కానీ, ఏలూరు కానీ, విశాఖపట్నం, ఈ 3 జోన్లు ఉన్న సీఐలు మనోభావం దెబ్బతిని కొంతమంది అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళారు. అదే ఊపులో మేము కూడా సోషల్ మీడియాలోని తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి మేము కూడా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. అప్పుడు ఆ నిలదీసిన ప్రభుత్వం వెంటనే కోర్టుకి, ఇందులో కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఈరోజు జీవో నెంబర్ 153ని రద్దు చేసి ఎవరైతే ముందు జాయిన్ అయ్యారో వాళ్ళకే పదోన్నతి కల్పించాలి అని జీవో ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే గుంటూరు జోన్ కానీ, ఏలూరు జోన్ కానీ, విశాఖ జోన్లో ఉన్న 1995 బ్యాచ్ గ్యారంటీగా త్వరలో డిఎస్పీలు కూడా అవుతున్నారని మన గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చిన జీవోని రద్దు చేసి మనకు వాళ్ళందరికీ కూడా 95 బ్యాచ్ కింద డిఎస్పీలు ఇవ్వాలని మన కోర్టు ఆర్డర్ అయితే పరిగణలోకి వచ్చింది. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టి 95 బ్యాచ్కి చెందిన ప్రతి ఒక్క ఎస్ఐల్ని ఈ రోజు ఉన్న దాదాపుగా 30 సంవత్సరాలు అయినాక డిఎస్పీలుగా పదోన్నత పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి అర్జెంటుగా త్వరలో ఎప్పుడో కాకుండా ఈ జీవోను త్వరగా అమలు చేసి త్వరలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు డిఎస్పీలుగా పదోన్నత కల్పించవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉందని ఈ రోజు అలాగే త్వరలో డిఎస్పీలు అవుతున్న సీఐలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చిన జీవోని ఈరోజు అమలు చేసి దాన్ని త్వరలో అమలు చేయవలసిన బాధ్యత ఉందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఏదైనా సరే పోలీసులకే కాదు, ఎవరికి అన్యాయం జరిగినా పోరాటం చేస్తేనే, కోర్టుకి వెళ్తేనే, చూడండి ప్రభుత్వం వడ్డించేవాడు మనోడు ఉంటే ఏదన్నా జరుగుతుందన్న విషయానికి ఇవాళ రాయలసీమ జోన్లో వాళ్ళందరూ ముఖ్యమంత్రులు, మంత్రులు, గట్టోళ్ళు, పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా 95 బ్యాచ్, 96 బ్యాచ్లు కూడా డిఎస్పీలు 2020లో అయిపోయారు. చూడండి, అణిచివేత అంటే ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రజలారా వడ్డించేవాడు మనోడు ఉంటే ఏదన్నా జరుగుతుందని దానికి ఉదాహరణ పోలీస్ డిపార్ట్మెంట్లోనే కర్నూలు రేంజ్లోనే 50 మంది డిఎస్పీలు అయ్యారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అలాగే ఏమీ లేకుండా అలా చూస్తూ ఉండిపోయారు. పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఎవరు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే వాళ్ళకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా రారు. ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా వాళ్ళు ముందుకొచ్చి ఏదైనా సరే మన చట్టాన్ని, పౌరుల్ని, దేశాన్ని రక్షణ కల్పించే పోలీస్ వ్యవస్థ గురించి ఎవరు కూడా మాట్లాడరు. అందుకని మా తెలుగు జనతా పార్టీ పోలీస్ శాఖ వెనకాలండి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, పోలీస్ డిపార్ట్మెంట్ అన్యాయం జరిగినా మేము ఎప్పుడూ ముందుండి పోరాడుతున్నాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జీవోని, ఈ జీవో ప్రకారంగా అయితే త్వరలో 1995 ఎస్ఐ బ్యాచ్లు అందరూ కూడా డిఎస్పీలుగా అవుతున్నారని మీడియా ద్వారాగా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దినేటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు సార్.